లైవ్ చూస్తున్న వారు లైక్ చేయండి. త్వరగా రండి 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 రండి, త్వరగా రండి, లైవ్కి రండి. హాయ్ అండి.
వామ్మో, ఎవ్వరు రావట్లేదు లైవ్కి. లైవ్ ఆపేసేనా? హాయ్ అండి, టూ మెంబర్ చూస్తున్నారు. హైలో ఉండకండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్. అండ్ మాధవరావు గారు హాయ్ అండి. హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. భోజనం చేస్తారా? తిన్నాను మాధవరావు గారు. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? గుడ్ ఈవినింగా గుడ్ ఆఫ్టర్నూన్ అండి? ఇప్పుడు నాకే కన్ఫ్యూజన్ అయిపోతుంది. ఏం తిన్నారు మాధవరావు గారు? ఎలా ఉన్నారు? Thank you అండి లైవ్కి వచ్చినందుకు. ఇంకా చెప్పండి. ఏంటి కామెంట్లు రావట్లేదు, ఆగిపోయినాయా? బాగున్నా బాగున్నారా అండి? బాగున్నామండి మాధవరావు గారు. మీరు ఎలా ఉన్నారు? ఏమండి మీరు శారీలో బాగుంటారండి. ఏమండి మీరు శారీలో బాగుంటారండి. అవునా? Thank you Madhavarao గారు. ఇంకా చెప్పండి. నేను బాగానే ఉన్నానండి. లైవ్ రీచ్ అవ్వట్లేదు అనుకుంటా.
ఆపేస్తానండి, లైవ్ రీచ్ అవ్వట్లేదు, మళ్ళీ స్టార్ట్ చేయనా? ఏమైనా ఉంటే మీరే చెప్పండి. చెప్పండి మాధవరావు గారు, పండగ పండగంతా అయిపోయిందా? నేను కామెంట్ పెట్టే చాలాసేపైనా మీరు చదవట్లేదు ఏంటండి? చదువుతున్నాను మాధవరావు గారు, నేను చదువుతూ మీ కామెంట్ నేను చూస్తానే చదువుతున్నా. అంటే నాకు స్లోగా వస్తున్నాయేమో, స్లోగా వస్తున్నాయి అనుకుంటా. ఎందుకో కామెంట్లు సరిగా కనపడట్లేదు, ఒక్కొక్క కామెంటు స్లోగా వస్తున్నాయి. ఏదో ప్రాబ్లం ఉంది, ఏం చేయను. బ్లూ ఉంది చాలామందికి, బ్లూ తీసేస్తే ఏమన్నా వస్తాయేమో, అర్థం కావట్లేదు. లేదంటే ఇంకా ఉంది పండగ ఆరో తారీఖు వరకు. అవునా? ఇక్కడ మా ఊర్లో అయితే అయిపోయింది. చాలా బాగా చేశారు, చాలా బాగా చేశారు.
హాయ్ అండి, లైవ్ చూస్తున్న వారు ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఊర్లో వినాయక చవితి పండగ అయిపోయిందండి. అయిపోయింది, నిన్న అయిపోయిందండి, అయిపోయింది. బాగా చేశారు. వీడియోలు కానీ ఉన్నాయి, ఫుల్ వీడియో వస్తుంది, అలాగే షార్ట్ వీడియోలు ఉన్నాయి, వస్తాయి చూడండి. హాయ్ అండి అందరికీ, లైవ్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. ఏమండి, నేను కామెంట్ పెట్టినా మీకు లైవ్ త్వరగా రా రావడం లేదు. ఓకే బాయ్ ఉంటా. సరే మాధవరావు గారు, thank you అండి. నేను ఆపేస్తున్నాలే, ఏమో లైవ్ రీచ్ అవ్వట్లేదు, కామెంట్లు త్వరగా కనపడట్లేదు. బాయ్ అండి, thank you అండి.
బాయ్ అండి. మీకు కామెంట్లు త్వరగా రావటం లేదు, అది చూడండి. ఒక్కోసారి రావటం లేదు మాధవరావు గారు, ఏం చేయను. అసలు ఒక్కొక్కసారి కొంతమంది కామెంట్లు అస్సలు కనపడట్లేదు, ఎందుకో మరి. అర్థం కావట్లేదు. బాయ్ అండి, thank you అండి. లైవ్ అయితే ఆపేస్తున్నా, రీచ్ అవ్వట్లేదు. కుదిరితే ఈవినింగ్ ఉంటుంది, వచ్చి సపోర్ట్ చేయండి.